All the life.
All the life. And at the end of the day అండి, నేను I basically I'm Telugu actor. So I will make my Telugu audience, my Telugu art, my Telugu cinema proud the rest of the world అండి. నేను హిందీ చేసినా సరే, ఇంగ్లీష్ చేసినా సరే, బేసిక్లీ I'm Telugu actor అని ప్రూవ్ చేస్తాను.
ప్రూవ్ చేశారు.
చేస్తాను.
చేస్తారు, చేస్తారు. But see, coming from Tamil, తమిళ్లో షోస్ కానీ, లేకపోతే తమిళ్లో చిన్నప్పటి నుంచి చేయడం కానీ, బట్ తెలుగుకి వచ్చేసరికి తమిళ్కి తెలుగుకి క్యారెక్టరైజేషన్స్లో కానీ, ఒక డైలాగ్ డెలివరీలో కానీ చాలా తేడా ఉంటుంది. అంటే తమిళ్లో కొంచెం డ్రామా ఎక్కువ ఉంటుంది.
లేదు సార్, నాకు అక్కడ ప్రాబ్లం ఏంటంటే యాక్టర్స్కి they are very, అంటే వాళ్ళ లుక్స్ ఉంది కదా, ఎంత what you say, very ఆర్డినరీగా ఉంటే, తెలుగు చెప్పండి, అది వెరీ అందంగా ఉండరు. హీరో అన్ని క్యారెక్టర్స్ చూస్తే they are very very మామూలు ప్రజలాగా ఉంటారు.
మామూలు కామన్ పీపుల్ లాగా ఉంటారు.
కామన్ లాగా ఉంటే అనావశ్యం అక్కడ.
అదే ఆ గ్లామరు అవి.
సో అలాంటి కల్చర్ తమిళ్లో. సో నేను అక్కడ ఒక మిస్ఫిట్.
అక్కడ మిస్ఫిట్ అయిపోయారు.
And basically my mother is from Hyderabad, my grandmother, grandfather from old city. So నా ప్యాషన్ అంటే తెలుగు.
ఓకే ఓకే
ఓకే, సో నా ప్యాషన్ తెలుగు, తెలుగు సినిమా చేయాలి. నేను చాలా చాలా ట్రై చేశాను అండి అప్పుడు. ఆఫ్టర్ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ తమిళ కన్నా ఎక్కువ తెలుగు ట్రై చేశాను.
అప్పుడు ఏం దొరకలే.
దొరకలేదు. ఎందుకంటే అప్పుడు Telugu industry, it was in Madras, చెన్నైలో. So all the directors were there, all the producers. So I will go visit the struggle period ఉంటుందా, మనం ఒక ఫైల్ పెట్టుకొని ఫొటోస్ అది ఇది, వీడియో క్యాసెట్, పోర్ట్ఫోలియో తీసుకొని ఎక్కువ తెలుగు ఆఫీస్కే వెళ్ళాను.
అవును. ఫైల్ పట్టు పోర్ట్ఫోలియో పెట్టుకుని. అవును.
సో నాకు తెలుగు అంటే ఇష్టం. తెలుగులో ఇప్పుడు కూడా నేను
ఎందుకు ఒక్కటి కూడా మీకు కనెక్ట్ అవ్వలేదండి అన్నాళ్ళు? ఎందుకంటే అప్పుడు బాగా కొత్త యాక్టర్లు గట్టా.
సార్, మనం గాడ్కి, యూనివర్స్కి ఏది అడుగుతామో అదే మనకు దొరుకుతుంది. నాకు తెలుగులో రావాలి, తెలుగు సినిమా ప్రూవ్ చేయాలి అని ఆ ప్యాషన్ నాకు. అంటే ఇక్కడ చూడండి సార్, ఇక్కడ హీరోస్, విల్లన్స్ అన్ని క్యారెక్టర్ అందంగా ఉంటారు.
అవును.
సపోర్టింగ్ క్యారెక్టర్ కూడా, ఫాదర్ క్యారెక్టర్ కూడా చాలా అందంగా ఉంటారు.
గ్లామరస్గా ఉంటారు.
ఒక అందం ఉంటుంది.
అవును, బ్యూటీగా బ్యూటీ ఉంటుంది.
Okay, same Hindi, they're all good looking people. కానీ ఈ తమిళ్లో మాత్రం బ్లాక్గా ఉండాలి, ఒక చాలా అది మామూలుగా ఉంటేనే అది రాసి ఉంటే అది వర్కౌట్ అవుతుంది అక్కడ.
రా రస్టిక్గా ఉండాలి. అంటే కొంచెం న్యాచురల్ అప్రోచ్ ఎక్కువ కదా.
So that is why I never, నాకు అది కనెక్ట్ అవ్వలేదు.
మీరు అప్పుడు మీ టైంలో ఇంకా భారతీరాజా గారు మంచి ఫైల్లో ఉన్నారు, భాగ్యరాజ గారు ఫైల్లో ఉన్నారు, బాలచంద్ర గారు ఇంకా చేస్తున్నారు.
వాళ్ళు ఇంట్రొడ్యూస్ చేసిన యాక్టర్స్ అన్నీ చూడండి, అలాగే ఉంటారు.
అవును అవును. <laughs> ఇప్పుడు ట్రెండ్ మారిపోయింది.
కానీ ఇప్పుడు మారింది ట్రెండ్. ఇప్పుడు ట్రెండ్ మారింది. And that's why I'm doing about 6 Tamil cinema, ఏస్ అని ఒక సినిమా విజయ్ సేతుపతితో 23rd release అయిపోతుంది.
ఆహా! ఓకే.
దాంట్లో మెయిన్ విలన్గా చేశాను. సో ఇంకా ఒక more anti hero and villain అలాంటి క్యారెక్టర్స్ తమిళలో చేస్తున్నాను.
చేస్తున్నారు.
ఒక 6 సినిమా చేస్తున్నాను.
ఓహ్! Very nice. మీరు ఈ జర్నీలోనండి, మీ జర్నీలో మీ ఎక్స్‌పీరియన్సెస్‌లో bad and good, film industry, personal life అన్నిట్లో మీరు నేను ఇది నేర్చుకున్నానండి, ఇది నాకు అర్థమైంది, ఇదే నేను ఫాలో అవుతాను అని చెప్పాల్సి వస్తే ఏం చెప్తారు సార్?
సార్, మీరు కూడా నన్ను చాలా రోజులు చూస్తున్నారు. You always tell me that you are very grounded, very down to earth అంటారు.
అవును. Yes.
So I rather be down to earth sir. ఎందుకంటే ఎప్పుడైనా ఒకరోజు మనం కింద పడిపోతాం. ఓకే, ఇలా హై వెళ్ళి మన ఏ నేను ఎవరు తెలుసా అని ఆ హెడ్ వెయిట్ వచ్చింది అనుకుని అక్కడి నుంచి కింద పడతాం.
<laughs> ఇక్కడుండి ఇక్కడ పడినా
సో I rather be ఇక్కడ కింద పడితే అంతే కదా. ఇది నేర్చుకున్నాను. సో నేను I was like this, I'm like this. ఎంత పెద్ద స్టార్ అయినా సరే, ఎంత డబ్బు సంపాదించిన, ఎంత స్టేట్ వచ్చినా కూడా ఇలాగే ఉంటాను. ఎందుకంటే ఎప్పుడో ఒకరోజు we will fall. That is మొత్తం
అది గ్రౌండ్ రియాలిటీ అది.
గ్రౌండ్ రియాలిటీ ఇది. సో అది నేర్చుకున్నాను.
<laughs> Very good. Very. తర్వాత ఈ క్యారెక్టర్లు ఈ జర్నీలో సరే పెళ్ళి మీకు మంచి రికగ్నిషన్ తీసుకొచ్చింది. అసలు మిమ్మల్ని సినిమాలో చూస్తేనే భయం వేస్తుంది. అలాంటి క్యారెక్టర్లు ఎన్నో చేసిన మీకు the best character other than Pelli, ఈ క్యారెక్టర్ నాకు మంచి క్యారెక్టర్ అండి, నాకు దీనివల్ల చాలా గొప్ప పేరు పాపులారిటీ వచ్చాయి అని చెప్పాలంటే రెండో సినిమా యానిమల్కి పెళ్ళికి మధ్యలో ఏం చెప్తారండి?
సార్, నేను చాలా సినిమా చేశాను సార్, చాలా మంచి మంచి క్యారెక్టర్ చేశాను.
అవును.
నేను చేసే అన్ని క్యారెక్టర్స్ ఎక్స్ట్రాడినరీగా. ఇప్పుడు పెళ్లి కదా, పెళ్లి పందిరి, ఆ దోస్త్ మేర దోస్త్ సాంగ్ ఎంత పాపులర్ ఇప్పుడు.
అవును.
అండ్ సమరసింహారెడ్డి. ఓకే సార్, అప్పటి నుంచి ఇప్పుడు వరకు నేను చాలా మంచి మంచి బలవంత్ ఎవడు అని ఒక సినిమా ఒక 2-3 ఇయర్స్ బ్యాక్ చేశాను. సో బిఫోర్ నాకు క్యాన్సర్ వస్తుంది. So before cancer and after cancer. So ఆ సినిమా కోసం నేను ఒక 18 kgs 2 months తగ్గాను.
బా.
సో ఇలాంటి I have done extraordinary cinema. But అది పెళ్ళి మాత్రం స్టాంప్ అయిపోయింది. సార్ మీ సినిమా పెళ్ళి అండి. దాని తర్వాత 26 years అయింది.
అవును.
ఒక 100 110 సినిమా చేశాను పెళ్లి తర్వాత. సార్ మీ సినిమా పెళ్ళి అండి, అలాంటి క్యారెక్టర్, అలాంటి దానికన్నా మంచి మంచి క్యారెక్టర్ చేశాను.
దోస్త్ మేర దోస్త్ పాట ఎంత పెద్ద హిట్ అప్పుడు. 100% కరెక్ట్. తర్వాత ఒక లైఫ్ అన్నది తీసుకున్న తర్వాత సరే అపార్ట్ ఫ్రమ్ your child, oh misfortune child మీకు పుట్టడం అండ్ దానిలో మీరు బాగా సఫర్ అయ్యి డిప్రెస్ అవ్వడం, దట్స్ అంత చాలా గ్లేరింగ్ ఇన్సిడెంట్ అది లైఫ్లో. ఎవరికైనా అది చాలా ఇబ్బందికరమైన బాధాకరమైన విషయమే. కానీ అదర్ దాన్ that మళ్ళీ you have started your career, సక్సెస్ఫుల్గా ఉన్నారు. ఇప్పుడు మీకు పర్సనల్ లైఫ్ మీరు బాగా ఎంజాయ్ చేస్తారా, సినిమా కెరీర్ని బాగా ఎంజాయ్ చేస్తారా? ఏం చెప్తారు సార్ మీరు?
సూపర్ క్వశ్చన్ అండి. ఇప్పుడు ఏంటంటే సార్, బ్యాడ్ టైం వచ్చినప్పుడు అన్నీ బ్యాడ్గా ఉంటుంది. Personal life, career, okay, friends, family అన్నీ టపటపటం అక్కడక్కడ దెబ్బలు పడుతూ ఉంటాయి. బట్ టైం మారినప్పుడు అన్నీ క్లియర్ అయిపోయి అలా.
అన్ని
ఇప్పుడు ఏంటంటే సార్, మీరు చెప్పారు కదా, నేను కూడా అలా ఫీల్ అయ్యాను, అన్ఫార్చునేట్ నాకు ఇలాంటి బాబు దొరకడం. ఇప్పుడు అది ఏంటంటే హీస్ my happiness అండి. అంటే he's 28 years old, but he's a baby అండి. సో 28కి if was normal, నాకు బైక్ కావాలి, కార్ కావాలి, ఇది కావాలి, అది కావాలి, అప్ప ఈ టెన్షన్ అటు అలా ఏదోనా ఒక టెన్షన్ వస్తూ ఉంటాయి ఫ్రమ్ your children.
అవునండి.
Okay, you cannot be at peace. And then the responsibility, you have to make him study, make him a doctor, engineer, lawyer, ఆ donation, ఆ fee, you understand, so many tension having a child.
అవును.
అవి ఏమీ లేదు. నా బాబుకి ఒక ఓపెన్ నా కార్, కన్వర్టబుల్ కార్ని తీసుకెళ్తే చాలా హ్యాపీ. ఒక చాక్లెట్, ఒక ఐస్ క్రీమ్, ఒక పెప్సీ, దాంట్లో హ్యాపీగా అయిపోతారు. నా బాబుకి ఏం కావాలంటే నేను టైం స్పెండ్ చేయాలి, and that's all he wants. So and నేను షూటింగ్ లేనప్పుడు I spend time with my son, హ్యాపీగా ఉంటాం మన ఇద్దరు. And true love, true happiness అది.
True love, true love.
Okay, and ఇప్పుడు ఒకప్పుడు అంటే for what, for whom? For my son, for my baby, because after me, he's going to live for another 20-30 years. He has to be comfortable, he has to be looked after. ఎవరన్నా నా బాబుని చూసుకోవాలంటే డబ్బు కావాలి.
డబ్బు కావాలి.
డబ్బు ఉంటే అన్నీ ఓకే. లైఫ్లో మోస్ట్ పవర్ఫుల్ థింగ్ డబ్బు.
అవునండి.
సో నా బాబు కోసం నేను సంపాదిస్తున్నాను, నా బాబు కోసం హార్డ్ వర్క్ చేస్తున్నాను. He is my motivation. ఒకప్పుడు నా depression Babu, now he's my motivation.
Now is your
My inspiration, my motivation. నిన్ననే 2 వరకు షూటింగ్ జరిగింది. పొద్దున్న 5:30 అలారం వచ్చినప్పుడు 10 మినిట్స్ పడుకుంటామా ఇంకా, నో అని టక్ లేచి జిమ్కి వెళ్ళి టక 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 షూటింగ్, ఇంటర్వ్యూ అని I keep on working. Why? Because for the sake of my son I have to make money, I have to become, ఒకసారి మిస్ చేశాను కదా, I will catch that, I bring it back. So he's my motivation, he's my inspiration. Again I'm telling.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.